ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం తిరుమంత్రసారం తెలుసుకోబోతున్నాం. స్వజ్ఞానం ప్రాపక జ్ఞానం ప్రాప్య జ్ఞానం ముముక్షుభిః జ్ఞానత్రయముపేధేయం ఏతదన్యం నకించన. ముముక్షువైన చేతనుకు తెలుసుకోవాల్సిన ముముక్ష విషయము తానెవరన జ్ఞానం అనగా ఆత్మ యొక్క యథార్థ స్వరూప స్వభావం నెరుగుట. పొందదగిన ఫలమును సాధనముతో లభించవచ్చు ప్రాపక జ్ఞానం అనగా ఉపాయము యొక్క యథార్థ స్వరూపం నెరుగుట. పోరాడవలసిన వల్ల ఉత్తమోత్తమైన శాశ్వతమైన ప్రాప్య జ్ఞానం అంటే ఫలము యొక్క స్వరూపం నెరుగుట. ఈ మూడింటి గురించి తెలిసి నా అన్నీ తెలిసినట్టు ఇక తెలియవలసిందేమి నీవు మోక్ష ప్రాప్తికి అవసరం లేదు. సకల వేదశాస్త్రం, ఇతిహాస పురాణం, ఆగమ ప్రబంధాల వాగ్మయమంతా సవిస్తారం నిరూపించిన ఈ మూడింటిని గురించి జ్ఞానం ఎంత గహనమైనదో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. మనకు ఎన్ని చదివినా ఇంకో 3 లేక 5 విషయములను గ్రహించడం మహామేధావులని ఎందరో తప్పటడుగులు వేస్తూనే ఉన్నారు. దానికి కారణం వారు సరి అయిన మార్గదర్శకులను ఆశ్రయించకపోవడం, వారికి అందని విషయములు ఈ విషయములు మరి ఈ కాలపు అల్పజ్ఞానం, అల్పశక్తి, అల్పావకాశములు కల జనులు గుర్తించడం మరింత కష్టమో కదా. పూర్తి యాంత్రికమైన ప్రపంచంలో ఆ యంత్రముల కంటే ఘోరంగా జీవితం గడిపే మనిషికి బాగుపడాలని కోరిక అయితే ప్రగాఢంగా ఉంది. కానీ వేదాలను వలవేసేటంత తీరిక లేదు. వేసిన ఒకవేళ వాటి అర్థాలు పరిశీలించే శాస్త్ర పాండిత్యాన్ని ఆర్జించే సమయం బొత్తిగా లేదు. సుదీర్ఘములైన ఇతిహాస చదివే సమన్వయ జ్ఞానం అవగాహన కొరబడ్డాయి. పురాణాలు చదివితే సర్వశాస్త్ర సమన్వయ శక్తి లేకపోవటం వలన అపార్థాలు గోచరిస్తున్నాయి. సదాచారులు, జ్ఞాననిధులు తమ ఆశ్రమాలను పడి ఆ శ్రమలన్నీ పడి మనకు తత్వ సారాంశాన్ని ప్రవచనంగా అందిస్తామంటే తిరిగేది పోని ఈ నదీ ప్రవాహంలో పడి కొట్టుకుపోవటమేనా ఈ జీవితానికి? అది అస్సలు ఇష్టం లేదు. తరించాలని కోరిక ఉంది. జన్మ, వ్యాధి, జర, మరణ దుఃఖాలన్నింటినీ బయటపడాలని ఆశ ఉంది. అత్యల్పమైన శ్రమతో అత్యుత్కటమైన దుఃఖాలు తొలగి అనంతమైన ఆనందాన్ని ఫలాన్ని అనుభవించాలని అంతా కోరుకుంటున్నాం. దానికి ఏమి సాధనం తెలియాలి. ఈ అజ్ఞానం అందించే సులభ సాధనము కేవలం శరీర బంధాలు తొలగిన పిదప మాత్రం ఫలితమునిచ్చేదై జీవించి ఉన్నంతకాలం మన దారిని మనం వదిలివేసేదో లేదా భౌతికమైన ప్రాపంచిక సుఖాల ఆటంకం కలిగించేదో కారాదు. కనీసం ఈ సుఖాల భోగాలను పాడు చేయనిదై ఉండాలి. వీలుంటే వీటిని మరింత పెంచేది కూడా ఈ మంచిదే. అట్లాంటి సులభ సాధన కావాలి. సాధారణంగా ఆకలి వేస్తే మనకి పెట్టే ఆహారం సార్థకం అవుతుంది. వానికి అదే రుచి వస్తుంది తప్ప కడుపు నిండిన వానికి పెట్టే ఆహారం విషమిస్తుంది. మనం పెట్టుకున్నా ఉంది కదా అనుకుని కడుపు నిండిన వాడు ఆశతో తిన్న వానికి అది ప్రమాదిస్తుంది కదా. అలాంటి భోజన ప్రియుల నుండి ఆహారాన్ని దూరంగా ఉంచాల్సి వచ్చింది వాళ్ళ శ్రేయస్సును కోరే వారికి.
అట్లే అర్ధపంచక జ్ఞానం పొందాలని కోరిక లేని వారి నుండి దూరముగా ఉంచి 10 మంది వింటున్నారు కనుక మనం విందాం, పోనీ ఏమి నష్టం అంటూ సరదాగా వినేవారు కాకుండా అది తెలియక నిలువలేమంత ఆర్తి త్వర కలవారికి మాత్రం అయోగ్యుల చెవిని పడకుండా ఉపదేశించింది కనుక అది సాధనం. ఆ సాధనం రహస్యము అంటారు. ఈ రహస్యం అన్ని అందించేవారు కూడా ఏదో తనని నమ్మి ఇందరు వచ్చారు కనుక తనకి తోచింది చెప్పి తన పబ్బం గడుపుకుందామని, కానీ నోరుంది కనుక ఏమి చెప్పినా చెప్తున్నా కానీ అది చేత తనంతట తానే సంపాదించిన స్వయంగా ఒకదాన్ని సృజించి చెప్పేవాడు కానీ అది కాక తనకు తానే సంపాదించిన స్వయం ఆచార్యత్వం కలవాడై కాని ఉండరాదు. సకల శాస్త్ర సారాంశమును పరంపరాగతముగా పెద్దలను అనుసరించే మార్గములో నుండి వచ్చినవాడై వారి ఉపదేశములలో శాస్త్రార్థ స్థానము గ్రహించిన వాడై తనకు తెలిసిన మంచినంతరం ఆశ్రితులకు బుద్ధిమంతులైన వారికి చెప్పి వారిచే ఆచరింపజేయవారై ఉండాలి. ఇన్ని ఉండి చెప్పేదో చెప్తూ తాను మరేదో చేసేవారు కాదు. తాను కూడా స్వయంగా చెప్పి చేయించేదాన్ని ఆచరించే శీలం కలవారై ఉండాలి. అంటే జ్ఞానం, జ్ఞానము తగిన ఆచరణ కలవారై ఉండాలి. అనగా పరంపరాగతమైన సదాచార్యత్వం కలవారన్నమాట. అచినోతి శాస్త్రార్థాన్ ఆచార్యే స్థాపయత్యపి స్వయం ఆచరతే యస్మాత్ తస్మాదాచార్యోచ్యతే అని అట్టివారిని ఆచార్యులు అంటారు. వారు పైన తెలిపిన రహస్యములను తెలుపుతారు. ఉభాభావ్యే ఉభాభ్యామేవ పక్షాభ్యాం యథా కే పక్షిణాం గతః గతిః తదైవ జ్ఞానం జ్ఞానకర్మాభ్యాం బ్రహ్మణి జ్ఞానినాం గతిః. రెండు రెక్కలతో ఆకాశమందు పక్షి సంచరించినట్టు జ్ఞానం దానికి తగిన అనుష్ఠానం అనే రెండు పట్ల జ్ఞానులు భగవంతుని యందు రమించుందురు అన్నిని తెలుపుతున్నాయి ప్రమాణాలు. దీనివల్ల చెప్పే మాట ఒకటే, వేసే మేషం ఒకటి, మనసులో తలిచేది ఒకటి. త్రికరణ శుద్ధి లేని వారు ఆచారులనే పేరుకు తగరని తెలుస్తుంది. త్రికరణములకు ఏకరూపత కలవారనే మహాత్ములు అంటారని భర్తృహరి కూడా చెప్పాడు. అర్థాత్ సదాచారులు త్రికరణ శుద్ధితో తను కోరిన వారి యొక్క శ్రేయస్సును కోరి పూర్వులు తెలిపిన సకల శాస్త్ర సారాంశమైన రహస్యములను సులభంగా మనకు తిరిగి తగిన రీతిలో ఉపదేశిస్తే మనం దాన్ని గ్రహించే మాత్రం తరించే అవకాశం ఉంది. మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం సదాత్మానాం మనన్యస్యన్యత్ వచస్య న్యత్ కర్మణ్యన్యత్ కర్మణ్యన్యత్ దురాత్మానాం. త్రికరణములో ఒకే లక్ష్యమున్న వారు సత్పురుషులు, అది లేని వారు దుర్మార్గులందరూ. ఇట్టి వారి వల్ల లోకులకు ప్రమాదం పొందుతున్నారు మాట కదా.
మరి సదాచారాలు గుర్తించడం ఎలా? ఆచార్యులను పేరు గల వారిని మనం ఆశ్రయించవచ్చా? పై పై ఆకారాలు వేషాలను బట్టి ఆచారాలను గుర్తించడం దుస్సుఖం. మరి ఏమి మార్గం? దీనికి మన పూర్వాచార్యులు మంచి మార్గం ఉపదేశం. కర్మ నా జ్ఞాన మనుమీయతే అన్నట్లు ఆయా వ్యక్తులు ఆయా సందర్భాల్లో చేసే ప్రవర్తన చూసి వారి వారి జ్ఞానం ఊహించి ఆశ్రయించవలనట. పరిమళను బట్టి పుష్పాన్ని గుర్తించినట్టు, ప్రకాశం బట్టి దీపాన్ని గుర్తించిన సదానుష్ఠానం సదాచారము బట్టి వ్యక్తి యొక్క జ్ఞానమును ఊహించి పెద్దల ద్వారా తెలుసుకుని అప్పుడు సదాచార్యులను ఆశ్రయించాలని నిర్ణయం. అట్టివారు మనల్ని ఉజ్జీవింపజేసే సాధన ఉపదేశించగలరు. స్వస్తి. జై శ్రీరామ్.